పహల్గాం ఉగ్రదాడికి కుట్ర పన్నిన పాకిస్తాన్కు ఆపరేషన్ సింధూర్తో గట్టిగా బుద్ధి చెప్పింది భారత్. ఆ దాడిలో పాక్ పాత్ర సహా ఉగ్రవాదాన్ని అది పెంచి పోషిస్తున్న తీరును బట్టబయలు చేస్తూ ప్రపంచ దేశాలకు పార్లమెంటరీ ప్రతినిధి బృందాలను పంపింది. ఇవి జరిగి రోజులు గడవక ముందే ఐక్యరాజ్య సమితి అందరినీ దిగ్భ్రాంతికి గురిచేసే నిర్ణయం తీసుకుంది. ఉగ్రవాదులను సొంత బిడ్డల్లా సాకుతున్న పాకిస్తాన్ను ఐరాస భద్రతా మండలి ఉగ్రవాద నిరోధక కమిటీకి వైస్ చైర్మన్గా నియమించింది. తాలిబన్ల ఆంక్షల కమిటీ పగ్గాలు కూడా పాకే దక్కడం అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. మరి ముష్కర్లను నెత్తిమీద పెట్టుకుని ఊరేగే పాకిస్తాన్ ఈ పదవులకు చేమంతైనా న్యాయం చేస్తుందా? వాటిని అడ్డం పెట్టుకుని భారత్ను ఇబ్బంది పెట్టేందుకు పాక్ ఎలా ప్రయత్నించే ప్రమాదం ఉంది? అసలు పనికి మాలిన పాక్కు ఇంతటి కీలక పదవులు ఎలా దక్కాయి?
ప్రపంచంలో ఉగ్రవాదాన్ని జాతీయ విధానంగా మార్చుకున్న ఏకైక దేశం పాకిస్తాన్. నవ్విపోదురుగాక నాకు సిగ్గేంటి అంటూ ప్రభుత్వం, సైన్యం, ఉగ్రవాదులు కలిసి పనిచేసే చెత్త దేశం కూడా పాకిస్తానే. కాలకూట విషాన్ని ఒళ్లంతా నింపుకుని ఉగ్రవాదం రూపంలో దాన్ని మన మీదకు చిమ్మే పాక్ భారత్ సహా యావత్ ప్రపంచానికి సవాల్ విసిరే ప్రమాదకర పదవుల్ని దక్కించుకుంది. నిద్రలో కూడా ఉగ్రవాదం పేరునే పలకరించే ఆ దేశం ఐక్యరాజ్యసమితి భద్రతా మండలి ఉగ్రవాద నిరోధక కమిటీకి వైస్ చైర్మన్గా ఎంపికైంది. తాలిబన్ల ఆంక్షల కమిటీ పగ్గాలు కూడా ఆ దేశానికే దక్కడం ఇప్పుడు అందర్నీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. మే 29నే పాక్కు ఈ పదవులు దక్కినా కాస్త ఆలస్యంగా ఈ విషయం వెలుగులోకొచ్చింది. పాక్కు ఈ పదవులు దక్కిన సమయంలోనే పహల్గాం ఉగ్రవాద దాడిలో ఆ దేశం పాత్ర, ముష్కరులకు ఆ దేశం అందిస్తున్న ప్రోత్సాహం గురించి వివరించేందుకు వివిధ దేశాల్లో భారత పార్లమెంట్ సభ్యుల బృందాలు పర్యటిస్తున్నాయి. అయితే ఆ సమయంలో ఈ ప్రమాదకర నిర్ణయం గురించి బయటపడితే పాక్కు పదవులు దక్కటంలో ఇబ్బందులు ఎదురవుతాయి అనే ఉద్దేశంతో ఈ విషయాన్ని ఆలస్యంగా బయటపెట్టినట్లు సమాచారం. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి ఉగ్రవాద నిరోధక కమిటీ, తాలిబన్ల ఆంక్షల కమిటీలను 2001లో అమెరికాలోని WTC టవర్ల మీద ఉగ్రవాద దాడి జరిగిన తర్వాత ఏర్పాటు చేశారు. దీనిలో ఐరాస భద్రతా మండలి ఉగ్రవాద నిరోధక కమిటీకి వైస్ చైర్మన్, తాలిబన్ల ఆంక్షల కమిటీ పగ్గాలు దక్కాలంటే భద్రతా మండలిలోని శాశ్వత, తాత్కాలిక సభ్యదేశాల మద్దతు అవసరం. అయితే ఈ నేపథ్యంలో పదవులు పాకిస్తాన్కు ఎలా దక్కాయి అనే ప్రశ్నలు అంతటా తలెత్తుతున్నాయి. అయితే ఈ ప్రశ్నలకు పాక్ మిత్రదేశం చైనా అని సమాధానం వినిపిస్తోంది. చైనాతో పాటు ఇతర సభ్యదేశాల మద్దతుతో పాక్ వాటిని దక్కించుకుందని తెలుస్తోంది. పాక్ మాజీ ప్రధాని యూసఫ్ రాజా గిలానీ నేతృత్వంలోని పాక్ పార్లమెంటరీ ప్రతినిధి బృందం గతవారం న్యూయార్క్లోని ఐక్యరాజ్యసమితి ప్రధాన కార్యాలయంలో అక్కడి సీనియర్ అధికారులు, సభ్యదేశాల దౌత్య అధికారులతో వరుస సమావేశాలు జరిపింది. అదే సమయంలో ఆ దేశ విదేశాంగ శాఖ మాజీ మంత్రి బిలావల్ భుట్టో నేతృత్వంలోని పాక్ అత్యున్నత రాజకీయ బృందం అమెరికా, బ్రిటన్, రష్యా, బెల్జియంలో పర్యటించింది. ఐరాస పదవులు తమకు దక్కేలా ఈ పర్యటనలో మద్దతు కూడగట్టారు. ఈ విషయంలో చైనా సహకారం అందించినట్లు తెలిసింది.
పాకిస్తాన్కి ఈ రోల్ ఇవ్వడము ఇంటి తాళాలు దొంగకు ఇచ్చే పరిస్థితి అని అనిపిస్తుంది. కాబట్టి అసలు ఇచ్చే లేకుండే అయినా కూడా ఐక్యరాజ్య సమితి గురించే చాలామంది వేరే వేరే మాట్లాడుతున్నారు. దాని కన్సెప్ట్, దాని రోల్ ఒకప్పుడు ఫామ్ అయింది, కానీ ఒక విధంగా దాన్ని రివ్యూ చేసి ఈ పరిస్థితుల్లో ఐక్యరాజ్య సమితికి ఎటువంటి టైప్ ఆఫ్ రోల్ ఉండాలన్నది ఒక డిస్కస్ చేసే విషయం. న్యూక్లియర్ ప్రోగ్రామ్ అగేన్స్ట్గా కూడా డిజార్మమెంట్ ప్రోగ్రామ్ అని దానికి నార్త్ కొరియాకి చైర్మన్షిప్ ఇచ్చినారు. అది కూడా ఒక విడ్డూరంగా ఉంది. అట్లానే ఖతార్ అండ్ చైనాకి హ్యూమన్ రైట్స్లో కూడా స్థానం, హ్యూమన్ రైట్స్ కమిటీలో స్థానం ఇచ్చడం జరిగింది. అయితే ఇక్కడ ఇవన్నీ చూస్తుంటే కొన్ని కమిటీస్లో పేరుకి కొన్ని ఉంటాయి కానీ ఎఫెక్టివ్గా ఉండలేరేమో అనిపిస్తుంది.
పాక్కు చైనా అండగా ఉండడం కొత్తేమీ కాదు. పాక్కు చైనా చిరకాల మిత్రదేశం. ఆ దేశానికి ప్రతి విషయంలోనూ అండగా ఉంటూ వస్తోంది. ఉగ్రవాదం మాయలో పడి తీవ్రమైన ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న పాక్ ప్రపంచ దేశాల వద్ద యాచించే స్థితిలో ఉండగా చైనా మేమున్నామంటూ ఆర్థిక సాయం చేస్తూ వస్తోంది. పహల్గాంలో పాక్ ఉగ్రవాదుల చేతుల్లో 26 మంది అమాయకులు ప్రాణాలు కోల్పోయిన సందర్భంలోనూ, ఆ తర్వాత ఆపరేషన్ సింధూర్ జరిగినప్పుడు కూడా చైనా పాకిస్తాన్ను వెనకేసుకొచ్చింది. సవాళ్లతో కూడిన పరిస్థితుల్లోనూ పాక్ సంయమనంతో ఉందని, బాధ్యతాయుత విధానాన్ని అవలంబించిందని ఆ దేశాన్ని ఆకాశానికెత్తింది. ఇప్పుడు అదే నైజాన్ని చాటుకుంటూ ఐక్యరాజ్యసమితి భద్రతా మండలిలో పాక్కు కీలక పదవులు దక్కటంలో చైనా సహకారం అందించినట్లు సమాచారం.
గడిచిన కాలంలో కూడా ఈ చైనాని హ్యూమన్ రైట్స్ కమిషన్ చైర్మన్గా కూడా యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్లో చాలా ప్రకటించినటువంటి అంశం కూడా మనం ఇక్కడ ఒకసారి ఆలోచన చేసుకోవాలి. అలాగే నార్త్ కొరియాని కూడా డిసార్మమెంట్ కమిటీకి కూడా చైర్మన్గా గడిచిన కాలంలో యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్ చేసినటువంటి పరిస్థితి ఇప్పుడు మరొకసారి పాకిస్తాన్ విషయంలో మనకు ముందుకు వచ్చింది. అయితే రాబోయే కాలంలో ఇటు పాకిస్తాన్ వ్యవహార శైలిని మరింత మరింత రిగరస్గా ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్స్లో ఏ ఒక్క అంశాన్ని కూడా వదిలిపెట్టకుండా పాకిస్తాన్ రియల్ సినారియోని కూడా, పాకిస్తాన్ రియల్ పిక్చర్ని కూడా చూపించాల్సినటువంటి అంశం మనకి ఇక్కడ కనిపిస్తుంది.
పాకిస్తాన్ అంటే నిలువెల్లా కాలకూటం వంటబట్టించుకున్న ఓ విషనాగు. దేశ ప్రజలు ధరల పెరుగుదల, నిరుద్యోగంతో అల్లాడుతున్న, ఖజానా దివాళా తీసిన పాక్ పాలకులకు ఉగ్రవాదాన్ని పెంచి పోషించడం, దాన్ని భారత్ సహా ప్రపంచంలోకి సరఫరా చేయడమే ఏకైక పని. ప్రపంచంలో ఎక్కడ ఉగ్రవాద దాడి జరిగినా దాని మూలాలు పాక్లోనే ఉంటాయి. ఉగ్రవాదులకు అంతర్జాతీయ రాజధాని పాక్. అంతటి ప్రమాదకర దేశానికి ఐక్యరాజ్యసమితి భద్రతా మండలి ఉగ్రవాద నిరోధక కమిటీ వైస్ చైర్మన్, తాలిబన్ల ఆంక్షల కమిటీ పగ్గాలు అందటం అంటే ఒక రకంగా దొంగ చేతికి తాళాలిచ్చినట్లే. తానే ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తూ తానే దాన్ని ఎంతవరకు నిర్మూలిస్తుంది అన్నది లక్ష కోట్ల డాలర్ల ప్రశ్న. ఐరాస పదవుల్ని అడ్డంపెట్టుకుని పాక్ మరింత రెచ్చిపోయే ప్రమాదం కనిపిస్తోంది. ముఖ్యంగా భారత్కు వ్యతిరేకంగా కుట్రలకు తెరతీయవచ్చు అనే ఆందోళన వ్యక్తమవుతోంది. బలోచిస్తాన్లో భారత్ ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తోందని పాక్ చాలా రోజులుగా పసలేని పిచ్చి ఆరోపణలు చేస్తోంది. పాక్ వైస్ చైర్మన్ గా ఉండే ఐరాస ఉగ్రవాద నిరోధక కమిటీ బలోచిస్తాన్ విషయంలో భారత్ను దోషిగా నిలబెట్టే ప్రమాదం కనిపిస్తోంది. ఈ కమిటీ బలోచ్లో ఉగ్రవాద కార్యకలాపాలకు సంబంధించిన నివేదికను కోరే అవకాశం ఉంది. ఐరాస రెండు కమిటీల్లో దక్కిన పదవులతో భారత్ పట్ల పాక్ ఒకటి కాదు, రెండు కాదు, అనేక కుట్రలకు తెరతీసే ప్రమాదం కనిపిస్తోంది. భారత్లో ఉగ్రదాడులకు పాల్పడిన సంస్థలకు, ఉగ్రవాదులకు అనుకూలంగా నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. చాలా మంది ఉగ్రవాదుల్ని నిషేధిత జాబితా నుంచి తొలగించే సూచనలు ఉన్నాయి. భారత్ను ఎంత వీలైతే అంత ఇరుకున పెట్టే అవకాశం కనిపిస్తోంది. గతంలో నలుగురు హిందువుల్ని ఉగ్రవాదుల జాబితాలో చేర్చేందుకు పాక్ తీవ్రంగా ప్రయత్నించింది. ఐరాస పదవుల్ని అడ్డం పెట్టుకుని మళ్లీ అలాంటి ప్రయత్నాలకు పాల్పడే ప్రమాదం కనిపిస్తోంది. వాస్తవానికి పాకిస్తాన్ ఐరాస భద్రతా మండలి ఉగ్రవాద నిరోధక కమిటీ చైర్మన్ పదవిపై కన్నేసింది. చివరకు వైస్ చైర్మన్ పదవితో సరిపెట్టుకుంది.
ఈరోజు భద్రతా మండలి అదేవిధంగా ఐక్యరాజ్య సమితి మీద పూర్తిగా ప్రపంచ దేశాలకు నమ్మకం కోల్పోయినటువంటి పరిస్థితి. మొన్న జరిగినటువంటి సంఘటన పెహల్గాంలో అమాయకులని ఉగ్రవాదులు 26 మందిని చంపటం, దానికి ప్రతిచర్యగా భారతదేశంలో ఆపరేషన్ సింధూర్ పేరిట భారతదేశంలో భద్రతా దళాలు ఉగ్రవాదులని మట్టుబెట్టి ఉక్కుపాదంతో అణిచి ఉగ్రవాద సంస్థలను వాళ్ళ స్థావరాలని ధ్వంసం చేసినటువంటి పరిస్థితి. ఈరోజు ప్రపంచంలో ఉగ్రవాద సంస్థలకు ఒక రకమైనటువంటి హెచ్చరికని, భయాందోళన కలిగించినటువంటి పరిస్థితి భారతదేశం చేసింది. దానిని ఎక్కడ కూడా అభినందించకపోవటం, ఎక్కడ కూడా సపోర్ట్ చేయకపోవటం, దాంతోపాటు ప్రపంచంలో ముఖ్యంగా ఇవాళ చైనా, అదేవిధంగా పక్క దేశాలు భారతదేశాన్ని పక్కలో బల్యంగా ఉంటూ పాకిస్తాన్ని ఎప్పుడూ ప్రేరేపిస్తూ, ఉగ్రవాదులను ప్రేరేపిస్తూ భారతదేశం యొక్క ఆర్థిక స్థిరత్వాన్ని, భారతదేశాన్ని ఏదో ఒక రకమైనటువంటి పరిస్థితుల్ని భంగం కలిగించాలని, భారతదేశంలో శాంతిని భద్రతని భంగం కల్పించాలనేటువంటి ఒక కుట్రపూరిత చర్యగా మనం గమనించవచ్చు.
తాలిబాన్ ఆంక్షల కమిటీ పగ్గాలను దక్కించుకోవడం పాక్కు ప్రస్తుత సమయంలో కలిసి వచ్చే అంశం. ఎందుకంటే ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్లు పగ్గాలు చేపట్టే నాటికి వారితో పాక్ సంబంధాలు బాగానే ఉండేవి. ఆ తర్వాత క్రమంగా క్షీణించడం ఆరంభించాయి. సరిహద్దు వివాదాలు సహా తాలిబాన్ అనుకూల ఉగ్ర సంస్థ తెహ్రీకే తాలిబాన్ పాకిస్తాన్ ఆ దేశానికి వ్యతిరేకంగా పనిచేస్తోంది. అదే సమయంలో ఆఫ్ఘాన్ భారత్కు దగ్గరవుతూ వస్తోంది. పహల్గాం ఉగ్రదాడిని తప్పుపట్టడం సహా తమపై భారత్ దాడి చేస్తోందని పాక్ చేస్తున్న ప్రచారాన్ని తాలిబన్లు తిప్పికొట్టారు. ఈ పరిణామాలను తట్టుకోలేని పాక్ తాలిబన్లతో బంధం కలపటానికి పావులు కదుపుతోంది. ఇటీవల పాక్, చైనా, ఆఫ్ఘాన్ విదేశాంగ మంత్రులు చైనాలో భేటీ అయ్యారు. ఈ పరిణామాల మధ్య తాలిబాన్ ఆంక్షల కమిటీ పదవిని వాడుకుని భారత్కు వ్యతిరేకంగా పాక్ ఏ కుట్రలకు తెరతీస్తుందో అనే ఆందోళన వ్యక్తమవుతోంది.
ప్రపంచంలో ఉగ్రవాదాన్ని శ్వాసగా భావించే దేశం పాకిస్తాన్. లష్కరే తోయిబా, జైషే మహమ్మద్ లాంటి కరడుగట్టిన ఉగ్ర సంస్థలు పాక్లో పుడితే అల్ ఖైదా, తాలిబాన్ లాంటి సంస్థలు ఆ దేశాన్ని స్థావరాలుగా మార్చుకున్నాయి. ప్రపంచవ్యాప్తంగా 850 మంది వ్యక్తులను, సంస్థల్ని ఐరాస భద్రతా మండలి ఉగ్రవాద జాబితాలో చేర్చితే అందులో 146 పాక్కు చెందినవే. భారత్లో ఉగ్రవాద దాడులు జరిపిన హఫీజ్ సయీద్, మౌలానా మసూద్ అజర్ లాంటి అనేక మంది ఉగ్రవాదులు పాక్లోనే ఆశ్రయం పొందుతున్నారు. WTC టవర్ల దాడి సూత్రధారి ఒసామా బిన్ లాడెన్ను దాచిపెట్టింది పాకిస్తానే. తాలిబాన్ వ్యవస్థాపకుడు ముల్లా ఒమర్ చనిపోయే వరకు క్వెట్టా నుంచే కార్యకలాపాలు నిర్వహించాడు. 1993 ముంబై పేలుళ్ల సూత్రధారి దావూద్ ఇబ్రహీం గుండె మీద చేయి వేసుకుని హాయిగా ఉంటుంది పాక్లోనే. ఒక రకంగా ప్రపంచ ఉగ్రవాదుల కార్ఖానా పాకిస్తాన్. అలాంటి ప్రమాదకర దేశానికి ఐరాసలో కీలక పదవులు దక్కడం అత్యంత ఆందోళన కలిగించే అంశమే. పదవులను బూచిగా చూపి పాక్ చేయబోయే కుట్రల విషయంలో ఇక నుంచి భారత్తో పాటు ప్రపంచ దేశాలన్నీ అనుక్షణం అప్రమత్తంగా ఉండాల్సిందే.